మన కౌటిల్య అర్థశాస్త్రంలో 9వ అధికరణము అధ్యాయం 2 గురించి తెలుసుకుందాం. అందులో 9వ శ్లోకం గురించి తెలుసుకోబోదాం. అనేక నాయకులు కలది, అనేక ప్రాంతముల నుండి సమకూరినది, చెప్పినను చెప్పుకున్నను దోపిడీ చేయుటకు సిద్ధమైనటిది. ఇటు సైన్యము ఔత్సాహిక సైన్యము, భక్త వేతనము లీయకనను దోపిడీ చేయనట్టిది, కష్టపడి పనిచేయనట్టిది, ప్రతాపము కలది, శత్రు కుట్రల మూలమున విభేదము గాంచినది. కానీ ఒకే ప్రాంతంలో కానీ జాతికి కానీ వృత్తికి కానీ సంభవించినవా ఎక్కువగా ఉన్నప్పుడు విభేదం గాంచదు. దీంతో బాలోపాదానకములు సమాప్తం. వీనిలో సమిత్ర సైన్యమునకు అటవిక సైన్యమునకు కుప్య ద్రవ్యమునకు గాని దోపిడీ ద్రవ్యమునకు గాని వేతనమునకు నీయవలెను. లేదా శత్రువు వాని బలమును సమకూర్చుకొను సమయమును వచ్చినప్పుడు అమిత్ర బలమును తన వశమునందే ఉంచుకొనవలెను, లేదా వానిని ఆది ప్రదేశాంతరమునకు పంపవలెను, లేదా నిరుపయోగముగా చేయవలెను, లేదా చెదరగొట్టవలెను, లేదా కాలం అతిక్రమించగానే పరిత్యజించవలెను. అట్టి సైన్యములను సమకూర్చుకొను శత్రువును ఆటంకము కలిగించవలెను, వాటిని తానే సమకూర్చుకొనవలెను. సన్నాహముల చేటలో ముందు చెప్పినవి తర్వాత చెప్పిన వానికంటే శ్రేయస్కరములు. రాజునకుండు భావములే మౌల బలములను కుండుట చేతను అది సర్వదా అతని గౌరవమునకు ప్రాంతమగుట చేతను భృతక బలము కంటే మూల బలము శ్రేష్టము. సర్వదా రాజున కాసన్నమగుట చేతను అతి త్వరమితమగు కార్యములను ప్రారంభించగలది ఎగుట చేతను వశపడి ఉండ చేతను భృతక బలము శ్రేణి బలము కంటే శ్రేష్టము. స్వదేశీ మగుట చేతను ఒకే ప్రయోజనము సాధించగోరినది ఎగుట చేతను సంఘర్షణముందను విరోధముందను కార్యసిద్ధిందను లాభముందను రాజుకుండు భావముతో సమము భావము కలదిగుట చేతను శ్రేణి బలము మిత్రబలము కంటే శ్రేష్టము. ఒకే ప్రదేశముకు గాని కాలమునకు గాని ఫలితము గాని చేతను ఒకే ప్రయోజనములు సాధించదగుట చేతను మిత్రబలము ఆ మిత్రబలము కంటే శ్రేష్టము. ఆర్యుల నాయకత్వము కలది అగుట చేత ఆ మిత్రబలము అటవిక బలము కంటే శ్రేష్టము. ఆ దోపిడీ చేయుటయే ఆ రెంటి యొక్క ఉద్దేశం. దోపిడీ లభించినప్పుడు ఆపద సంభవించినప్పుడు వీని మూలమున సర్ప భయము అంటే భయము కలుగును. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర సైన్యములను సన్నాహము చేయవలసినప్పుడు ఉత్సాహ శక్తి దృష్ట్యా ముందుంది తర్వాత దానికంటే శ్రేయస్కరము అని ఆచారం కాదు అని కౌటిల్యుడు. నమస్కారము చేసి శత్రువు బ్రాహ్మణ సైన్యమును వశపరచుకొనగలడు. ఆయుధ విద్యలందు శిక్షణ పొందిన క్షత్రియ బలము శ్రేయస్కరము లేదా అధిక బలము గల వైశ్య బలము శూద్ర బలము కూడా శ్రేయస్కరమే. కావున శత్రువు కూడా ఇట్టి సైన్యము కలవాడు, వారిని ఎదుర్కొన్నట్టి కది ప్రతిబలం అని అందుంచుకొని సైన్య సాహసమునకు చేసుకొనవలెను. ఏనుగులు, యంత్రములు, బండ్లు మధ్యనున్నట్టియు కుంతము, ప్రాసము, హటకము, వేదల్ల శల్యములు మొదలగు వానితో కూడినట్టియు సైన్యము ఏనుగు బలమునకు ప్రతిబలము. ఇట్టిదే రాళ్ళు, గదులు, కవచములు, అంకుశములు, కచగ్రహణములు మొదలగు వానితో కూడినది రథబలమునకు ప్రతిబలము. అశ్వబలమునకు కవచము ధరించిన హస్తిబలమునకు కవచబలము ధరించిన అశ్వబలమునకు కూడా ఇదే ప్రతిబలము. కవచముతో కప్పబడిన రథములు, ఆభరణములు ధరించిన కాల్బములు చతురంగ బలమునకు ప్రతిబలము. ఇట్లు తన సైనిక బలమును కలుగునట్లు కనుమరుగునకు అందులోని అంగముల అనుగుణములుగాను శత్రు సైన్యములు వారించుటకు సాధ్యమగునట్లుగాను తన సైన్యముల సన్నాహపరచుకొనవలెను. ఇది అభియానము చేయు వాని కర్మ అను 9 అధికారములు బలోపదానముల కాలము సన్నాహముల ప్రతిబల కర్మ అనే రెండో అధ్యాయం.